నిర్లక్ష్యంగా వాహనం నడపడం వల్ల రోజుకు కనీసం 20 మంది చనిపోతా ఉన్నారు. మనం ట్రాఫిక్ నిబంధనలు పాటించినట్టయితే మన ప్రాణాలను మనం రక్షించుకోవడమే కాక ఇతరుల ప్రాణాలను రక్షించుకోవచ్చు అనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వము రవాణా శాఖ తరఫున ఈ కార్యక్రమం చేస్తా ఉంది. నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, రాజ్యవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో లక్షలాది మంది ప్రజలు రకరకాల కార్యక్రమాలతోటి రహదారి భద్రత అవగాహన కలిగించే కార్యక్రమాలు చేసినాం. కానీ ఇది ఒకే రోజు మార్పు వస్తుందని అనుకుంటలేం. ఈరోజు పాఠ్యాంశాల్లో ఈ ట్రాఫిక్ భద్రత అవగాహనకు సంబంధించిన ఒక పాఠ్యాంశంగా రావాలి. అదేవిధంగా అందరి విధిగా చిత్తశుద్ధితోటి వాహనం నడిపేటప్పుడు ట్రాఫిక్ నిబంధనలు ఏదైతే మోటార్ వెహికల్ యాక్ట్ ఉందో అవన్నీ పాటించాలనేటువంటి ఆలోచన రావాలని కోరుకుంటా ఉన్నా. త్వరలోనే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఆఫ్లైన్ ఆన్లైన్ లో ఒక వెబ్సైట్ లో ఒక ఆప్షన్, ఒక సర్టిఫికేట్ పెట్టబోతా ఉన్నాం. ప్రతి పిల్లవాడు ఈ రాష్ట్రంలో చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థి ఇంటికెళ్ళి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఒక అఫిడవిట్, మేము ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తాం, మేము హెల్మెట్ ధరిస్తాం, మద్యం తాగి నడపము, సిగ్నల్స్ జంప్ చేయము, ఎటువంటి ఎక్కడ కూడా ఎదురుగా అంటే రాంగ్ రూట్ లో పోము అనేటువంటి కొన్ని నిబంధనలకు ప్రామిస్ చేసే విధంగా ఒక అగ్రిమెంట్ లాగా పిల్లలు తల్లిదండ్రులతో ఒక బాండింగ్, ఇంతకుముందు జోయల్ జోయల్ గారు చెప్పినట్టుగా bonding between father and mother and childrens అన్నట్టుగా ఒక ట్రాఫిక్ మీద ప్రాణాలు రక్షించుకోవడానికి తీసుకునే ఒక కార్యక్రమం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క సామాజిక కార్యక్రమంలో భద్రతతో పాటుగా మనం అన్ని రకాల అవగాహన ఉండాలనే ఆలోచనతోటి నేను DO గారిని, కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా. ఇలా మనం ఒక యూత్ పార్లమెంట్ ఎట్లా పెట్టినామో కొంత స్కూల్స్ లో ఒక టీం తయారు చేసి మొత్తం స్కూల్ కు సంబంధించినటువంటి లక్షలాది మంది పిల్లలు ఇక్కడ తీసుకురావడం ఇబ్బంది కావచ్చు. కానీ ఒక మ్యాప్ యునిసెఫ్ ప్రత్యేకించి ఇటువంటి స్వచ్ఛంద కార్యక్రమాలు చేసేటువంటి సంస్థ మీ దగ్గర రావడానికి సిద్ధంగా ఉంది. దీని యొక్క ఆ స్కూల్ నుంచి ఒక 5-10 మందినో లీడర్లుగా తయారు చేసి ఇక్కడికి తీసుకొచ్చి ఇప్పుడు ఏదైతే పిల్లలు ట్రాఫిక్ గురించి చెప్పగలిగినారో అట్లా మీ పాఠశాలలో చేయించినట్టయితే కొద్దో గొప్ప మార్పు వచ్చినా మనం చేస్తున్నటువంటి బాధ్యతకు ఒక సార్థకత వస్తుంది. కాబట్టి హైదరాబాద్ నగరం మొత్తంలో ఇంకా ఇటువంటి కొన్ని స్థలాలు ఉన్నటువంటి పాఠశాలలు గుర్తించండి. ఎస్డిఎఫ్ నిధులున్నాయి, ట్రాఫిక్ అవేర్నెస్ పార్కులు అట్లీస్ట్ 15 కాన్స్టిట్యూన్సీలలో ట్రాఫిక్ అవేర్నెస్ పార్క్ ఏర్పాటు చేసి అందరికీ అవగాహన కలిగించేటువంటి కార్యక్రమం తీసుకుంటామని దానికి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరఫున కమిషనర్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున జాయింట్ సిపి ట్రాఫిక్ గారు.